నమస్తే అంకుల్.
నమస్తే అమ్మ.
బాగున్నారా అంకుల్?
బాగున్నాము.
మీకు హాస్పిటల్లో ఆంటీకి క్యాన్సర్ ఉందని చెప్పిన వెంటనే మీకు ఎట్లా అనిపించింది? నమ్మినారా అసలు ఫస్ట్?
నమ్మిన ఆయన ఆమె పరిస్థితి చూసి నమ్మిన. నమ్మిన తర్వాత ఇక ఏం చేస్తాం, భగవంతుడు ఉన్నాడు, డాక్టర్ చేతులు ఉన్నది. డాక్టర్ గారు ఎట్లా చెప్తే మనం అట్లా వెళ్ళాలని డాక్టర్ ఆయన కడుపు చల్లకుండా మంచిగా చూసిండు. మంచిగా మంచిగా ప్రతి ఒక్కటి ఇది ఎడుతుందంటే అప్పుడే ఎంబడే రాసుకోము చేసుకోము, ప్రతి దానికి మంచిగా చూసిండు డాక్టర్. అసలు ఆ భగవంతుడు ఏడున్నాడు కానీ ఇప్పుడైతే మాకు ప్రస్తుతానికి డాక్టరే మాకు భగవంతుడు. ఎందుకంటే ఆయన చూస్తుండు కాబట్టి. ఇక భగవంతుడు ఏం చేస్తుండో మనకు తెలియదు, కానీ ఇప్పుడు ఈయన చూస్తుండు, ఈ ప్రతి దానికి ఇది మందులు ఇస్తున్నాడు. ఇప్పుడు మొత్తానికి 90% తక్కువైపోయింది, ఇంకా 10% ఉంది. ఇప్పుడు గిట్ట భగవంతుడు ఆ డాక్టర్ చేతులు ఉన్నది. ఆయన ఏం చేసినా ఆయన కడుపు సల ఉండాలి, పిల్లల సల ఉండాలి, వాళ్ళు మంచిగా చూస్తున్నారు. ఆమె మాత్రం నాకు అప్పచెప్పినట్టు చేసిండు. ఇంకా అంత
ఎందుకంటే ఇక్కడ చాలా మంది పేషెంట్లను చూస్తూ ఉంటాం కదా, చిన్న చిన్న పిల్లలకు కూడా క్యాన్సర్ వస్తాయి, బ్లడ్ క్యాన్సర్ అట్లా. మీ పక్కన బెడ్లలో ఎవరైనా ఉన్నారా అట్లా?
మొత్తం పెద్ద మనుషులే ఉన్నారు, పిల్లలు గిట్ట ఉన్నారు. పిల్లలు గిట్ట ఒక పిల్లగానికి వీడికి కాలు తీసేసారు, ఇంత దొడ్డు ఆసిపోయి మురిగిపోయింది, తీసేసారు. కానీ ఏం చేస్తాం, వాళ్ళ పరిస్థితి అది. మనం ఏం చెప్పలేము, మనం ఏం చేయలేము, మన చేతులు ఏం లేదు. అదంతా డాక్టర్ చేతులు ఉన్నది. తర్వాత మంచిగా చేస్తాను, భగవంతుడు ఉన్నాడు, దాని తప్ప మన దగ్గర ఏం లేదు.
సో అంకుల్, మీ అబ్బాయి కూడా మిమ్మల్ని చూసుకోడంట కదా, సో ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచి వాళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చి ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు పట్టించుకోకపోతే ఎట్లుంటుంది?
వాళ్ళది మనం చెప్పలేము. వాళ్ళ దోస్తానా, అరే చెడిపోతాడు పెళ్లి చేసిన అంటే పెళ్లి గిట్ట చేసేసినాం, పిల్ల అయిపోయింది, అసలు మనకు ఇంత పట్టించుకోడు, ఇంకా ఎక్కువ మాట్లాడితే నువ్వే ఇంట్లోకి వెళ్ళు, మాని ఇంట్లోకి వెళ్ళి మూడు తాగొచ్చుడు, తన అన్ని గలీజ్ మాటలు బూతులు తిట్టుడు.
మిమ్మల్ని.
ఆమెకు తిట్టుకోం, నాకు తిట్టుకోం, ఆమె పైసలు ఇవ్వకుంటే ఆమెకు తిట్టుకోం, నా దగ్గర రాడు,
అంటే ఆయన జాబ్ ఏం చేయడా మరి?
ఏం లేదు. ఆడ ఈడ కూలికి పోతాడు, ఆ పైసలు తీసుకొని తాగుతాడు, అంతే. పెళ్ళాం వాడు ఇద్దరే ఉండాలి, వేరే వాళ్ళు రావద్దు. అయినా సపరేట్ వాళ్ళకు 2 రూములు ఇచ్చేసిన, వాళ్ళ వాళ్ళు వండుకుంటారు, వాళ్ళ వాళ్ళు తింటారు. మాది మేము ఎట్లనో మా పిల్లలు వస్తారు, ఆడపిల్లలు వాళ్ళు, మా బిడ్డలు పైసలు దుకాణంలోకి వెళ్ళి సామాన్ తెచ్చి నెల నెలకు వేసిపోతుంది. మా చిన్న బిడ్డ మొత్తం నెలంతా సరిపోయేంత వేసిపోతుంది. ఆరాంగా తింటాం, నిమ్మలంగా ఉంటాం. నాకు 2000 పింఛన్ ఇస్తుంది కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ గిట్ట ఎక్కువ చేస్తున్నారు, మళ్ళీ ఏమి ఇస్తారో మంచిగా నడుస్తుంది అదే పైసలు దవాఖానలకు.
సో ఇప్పుడైతే మిమ్మల్ని మీ చిన్న కూతురు మంచిగా చూసుకుంటుంది.
మా చిన్న కూతురు మంచిగా చూస్తుండు. మా అల్లుడు గిట్ట ఇప్పుడు పైసలు లేవు ఖర్చు కంటే ఇప్పుడు ఎవరినో వాళ్ళ పైసలు పంపిస్తా మామ, వాళ్ళకి వెళ్ళి 1000 రూపాయలు తెచ్చుకో ఖర్చుకు, నువ్వేం బాధపడకు అని మా అల్లుడు చెప్పిండు. మా అక్క కొడుకే సొంతం, మా చిన్న బిడ్డకి ఇచ్చిన, మంచిగా చూసుకుంటాడు, కొడుకు కన్నా ఎక్కువ చూసుకుంటాడు.
మంచిగా చూస్తాడు. ఆయన ఉండేపట్టుకనే ఈమె గడ్డ మీద పడ్డది,
అల్లుడు వల్ల.
లేకుంటే చూడకు, ఎవరు చూడరు. మా చిన్న బిడ్డ, మా బిడ్డలు మంచిగా చూస్తారు. బిడ్డలు
ఒక్కడే కొడుకు కదా అంకుల్, మంచిగా చూసుకోవచ్చు కదా. అంటే మీరు ఏమన్నా వాళ్ళని చదివియకుండా అట్లా ఏమన్నా చేసినారా మరి?
10వ క్లాస్ చదివించిన, 10వ క్లాస్ చదివించిన మంచి కాలేజీలో పోమంటే ఏం లేదు. పిల్లలు ఆ దోస్తాన్లో పోయి అటు ఇటు తిరగము, ఇక తాకం నేర్చిండు, అలా చెడిపోయిండు. ఇక అరే ఈయన పెళ్లి చేస్తే మంచిగా అవుతాడని ఒక అమ్మాయికి తీసుకొచ్చి బీదింటి అమ్మాయికి ఒక రూపాయి కట్నం తీసుకోలే, ఏమీ తీసుకోలే. పెళ్లి చేసిన 8 రోజులకే అలాగైపోయాడు.
ఆ అమ్మాయినన్నా మంచిగా చూసుకుంటాడా మళ్ళా?
8 రోజులకే ఆమెకు అయ్యో ఫస్ట్ క్లాస్, ఆమె కింద పడని. ఆమె ఏమైనా పొరపాటు చేస్తే కొడుతూనే ఉంటాడు, ఆమె గిట్ట కొడుతూనే ఉంటాడు. గలీజ్ మాటలు తిట్టుకోము, ఆమె గిట్ట కొట్టుకోము. అయినా కానీ ఆ పిల్లకి గిట్ట ఎవరు లేరని భరాయించి ఉంటుంది. వేరే వేరే పిల్ల అయితే ఎప్పుడో ఇడిచిపెట్టి దెంకిపోవు, లేకుంటే పోలీస్ స్టేషన్ ఇచ్చి ఇడుపు అదం చేసుకోను. కానీ ఆ పిల్ల గిట్ట ఎవరు లేరు. అలా నాయన చచ్చిపోయిండు, వాళ్ళ అమ్మ వాళ్ళు ఐదుగురు ఐదు అక్కచెల్లెండ్లు. అందు గురించి బాధపడి ఆ పిల్ల గిట్ట ఏమన్నా కానీ ఉంటుంది ఆయన దగ్గర. లేకుంటే వేరే ఆడమ్మాయితో ఉండకు, వేరే అమ్మాయి వేస్తే అస్సలు ఉండకు. మన పరిస్థితి అది, ఏం చేస్తాం?
ఎప్పుడైనా మీకు కూడా అనిపిస్తుందా? సేమ్ క్వశ్చన్ ఆంటీకి కూడా అడిగినా కదా, ఎవరైనా పిల్లలను చూస్తే వాళ్ళ తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటుంటే అనిపిస్తుందా?
అనిపించదా మనకు? మంది పిల్లలు బండ్లు తీసుకొని వాళ్ళు బండ్ల మీద పోతుంటే అరే మా పిల్లగాడు ఇట్లా ఇట్లా తిరుగుతుంటే బాగుంటుండే, అగో ఆ పిల్లగాడు బండి తెచ్చుకుండు, ఆ పిల్లగాడు ఇంత పెద్ద ఫోన్ తెచ్చుకుండు అనేది మనసులోకి ఉండదా? బాధ అనిపిస్తుంది, మందికి చూసి బాధ అనిపిస్తుంది. కానీ మన దగ్గర వీడు మంచిగా లేడా, ఏం చేస్తాం? అది అట్లా మన అదృష్టంలో అట్లా ఉన్నదేమో భగవంతుడు
కానీ కొడుకు లాంటి ఆడపిల్ల అయితే ఉంది కదా.
మాకు. అందుగురించి నేను పట్టించుకోను. నాకు బిడ్డలు ఉంటే చాలు, ప్రతి టైంకు అన్నం పెడతారు, ప్రతి దానికి నాకు ఖర్చుకు పైసలు ఇస్తారు. ఏం కావాలన్నా అది కావాలన్నా ఇది కావాలన్నా అడుగుతూనే ఉంటారు, బట్టలు కాడికెళ్ళి తెచ్చి ఇస్తుంటారు. ఇంకా నాకేం అవసరం? ఇక
మీకు మీ చిన్న పాపకు బాండింగ్ ఎట్లుంటుంది అంకుల్? మీ ఇద్దరి మధ్యలో ఎట్లుంటుంది?
నేను నాకు చూస్తే ఆమె భయపడతా, ఆమె చూస్తే నేను భయపడతా.
భయపడతారు ఎందుకు?
ఎందుకంటే నాకు ఒక తల్లిని మాదిరిగా చూస్తుంది. ఒక్కోసారి కొడుకు లెక్క చూస్తుంది, ఒక్కోసారి తల్లి లెక్క చూస్తుంది. ఓసారి కోపం వచ్చినప్పుడు తిడుతుంది గిట, నాయనా నువ్వు అట్లా చేయకు, అది కాదు, ఇట్లా ఉండు, నా అమ్మకేమనకు, నీకేమైనా ప్రాబ్లం అయితే నాకు అడుగు. ఎప్పుడైనా ఈమె మీద కోపం అది ఇది ఆలోచన చేసి ఈమెకు అంటా కదా 2-3 మాటలు, క్యా కర్రీ ఐసా కై కర్రీ ఫలానా బిస్తానా అని అంటే ఇక ఆమె అంటది, నాయనా నువ్వు అనకు, నువ్వు ఏమీ అనకు, నీకేం కావాలో చెప్పు నేను ఇస్తా అంటది. అంతే తప్ప కానీ ఏమనదు. మా అల్లుడైతే ఏమనడు, మామ ఆరాంగా మంచం మీద పండుకో, తిను, నిమ్మలంగా ఉండు, నీకు ఏ పరిచయం లేదు అంటాడు.
మనిషి జీవితం అంటే ఏంది అంకుల్?
మనిషి జీవితం అంటే ఇక అది 4 రోజుల దునియా అంతే. మంచి చెడ్డది ఈ రెండింటికన్నా వేరేది ఏమీ రాదు. మంచి చెడ్డ, చెడు పేరు వస్తే చెడు వస్తుంది, మంచిగా అరే ఫలానా మనిషి అంటే అరే ఆయన నా ఫస్ట్ క్లాస్ మనిషి ఉండరా, ఒక ఎవరికైనా తినే దాంట్లోకి సగం అన్నం పెట్టి తింటుండే, సగం మంచి మనిషి అని అంటారు. ఇక చెడు అంటే పోతే పోతే ఇంకా ఆయనకి ఏలు పెట్టి తిట్టుకము, గలీజ్ మాటలు మాట్లాడకము, ఆ వెనక ఈయన ఏడుకోము, ఈయన పుండకొర్రలు చెప్పుకోము, వాళ్ళు గలీజ్ అనిపిస్తుంది.
దునియా మొత్తం 4 రోజుల ముచ్చట మాత్రమే.
అంతే, ఇది 4 రోజులు మంచి చెడ్డ ఈ రెండింటికన్నా ఎక్కువ ఏది తీసుకురారు. బిల్డింగ్లు రావు, కార్లు రావు, ఏది రాదు, భార్య గిట్ట రాదు, ఎవరూ రారు. ఒక్కరిని తీసుకుపోయి పొక్క దిగా పొక్కల పెట్టా కదా అంతే.
ఆ తర్వాత భగవంతుడు ఆడికి మన లెక్క క్లియర్ అయిపోతుంది.
ఈ 4 రోజుల ముచ్చట్ల కోసం కోపాలు, ద్వేషాలు ఇవన్నీ
అన్ని పంచాలు, జగడాలు, బిల్డింగ్లు, అన్ని కార్లు గీర్లు ఏమొస్తాయి మన వెంబడి? ఏదీ రాదు. మంచిది. ఇప్పుడు చూడు, అన్నదానం చేసుకుంటున్నారు వాళ్ళు, వందల మందికి 250 మందికి పెడుతున్నారు ఒక్కొక్కళ్ళు తీసుకొచ్చి. ఎంత పుణ్యం దొరుకుతుంది, ఒక్కొక్క ఇత్తుకు ఒక్కొక్క పుణ్యం దొరుకుతుందంట. ఎన్ని పుణ్యాలు సంపాదించుకుంటారు వాళ్ళు. వాళ్ళ వెంబడి వచ్చేటిదే ఇది. ఈ పైసలు కార్లు ఇవి రావు. వాళ్ళు ఆలోచన చేసి ఈ అన్నదానం చేస్తున్నారు. ఇప్పుడు డాక్టర్లు గిట్ట ఇంత మేము చదువుకున్నాం, వీళ్ళకు సాక్షులకు వీళ్ళకి బతికియాలి, ఎట్లయితే బతారు వీళ్ళు అనేది వాళ్ళ దగ్గర ఒకటి కండిషన్ అనేది ఉంటుంది, డాక్టర్ దగ్గర పవర్ అనేది ఉంటుంది. అందుగురించే డాక్టర్లు పేషెంట్కు వాళ్ళ ప్రాణానికన్నా ఎక్కువ ప్రాణం ఇచ్చి మంచిగా చేస్తారు వాళ్ళు. వాళ్ళు గిట్ట ఒక మంచి మంచి.
సో ఇక్కడ మొత్తం ట్రీట్మెంట్ అంతా బాగా జరుగుతుంది అంకుల్. ఎందుకంటే నార్మల్గా డాక్టర్స్ అంటే ఎట్లుంటారంటే కొందరు పేషెంట్స్ చనిపోయే సిచ్యువేషన్లు ఉన్నా కానీ వస్తానా మాగమ్మ వేరే పేషెంట్ ఉందని చెప్పేసి ఇట్లా నెగ్లెక్ట్ చేస్తారు కదా. సో ఇక్కడ ఎట్లుంది?
ఇక్కడ ఫస్ట్ క్లాస్ ఉందమ్మా, అలాంటిది ఏమీ లేదు. డాక్టర్లు అందరూ నర్సుల కాడికి వెళ్ళి గిట్ట డాక్టర్లు ఒట్టిగా రాసిస్తే నర్సులు మా పాపం వాళ్ళు పిల్లలు ఎవరు పిల్లలు ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు, వాళ్ళు ట్రైనింగ్ చేస్తుండ్రా, వాళ్ళ జీతాలు ఎంతనో తెలియదు. కానీ మన ఇంటి మనుషులన్నా చేయరు, అంతకన్నా ఎక్కువ నర్సులు చేస్తారు. మంచిది చెడ్డది వాళ్ళకు అగర్ మనం ఒకవేళ పట్టుకోలేకుండా వచ్చి వాళ్ళు పట్టుకొని పోయి మంచిగా తోలుకొని వస్తారు. ప్రతి ఒక్కటి మంచిగా చూస్తున్నాడు దవాఖానలో, ఎలాంటి ప్రాబ్లం లేదు ఇక్కడ.
ఎవరు రిఫర్ చేసినారు అంకుల్ ఈ హాస్పిటల్ గురించి? ఈ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ చేస్తారని చెప్పి ఎవరు చెప్పినారు మీకు?
ఇది లస్మక్కపల్లిలో దవాఖాన ఉన్నది. ఆడ ఒక డాక్టర్ ఈయన ఆమెకు దించిన, ఆమె స్కానింగ్ తీసిన ఆయన చెప్పిండు ఫలానా దవాఖానకు పోతే ఇక్కడ మంచిగా చూస్తారు, ఇది ట్రీట్మెంట్ ఈడనే అవుతుంది, మీరు ఈడ గొర్రె అంటే మా అల్లుడు మా బిడ్డ చక్కగా తీసుకొని వచ్చి ఈడ అడ్మిట్ చేశారు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆంటీ ఫస్ట్ వచ్చినప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే?
ఇప్పుడు మొత్తం 90% తయారైపోయింది అంటున్నా కదా.
ఫస్ట్ ఎట్లుండే స్టార్టింగ్లో ఈ హాస్పిటల్ జాయిన్ చేసినప్పుడు ఎట్లుండే?
ఏం లేదు, రెండు సార్లు అయిపోయింది అనుకున్నాం, అయిపోయింది ఇక కథం అయిపోయింది అని ఆడికెళ్ళి మలయాళకి వెళ్ళి వచ్చి యాదగిరిపల్లికి వచ్చినాం. యాదగిరిపల్లికి వెళ్ళి మా బిడ్డ దగ్గర పోయి ఆడికెళ్ళి మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చి అప్పుడు ఈమె మొత్తం సార్స్ ఆగిపోతే ఆన్లైన్లో చూస్తుంటా కదా డాక్టర్ అనగబడతారు.
అవునవును.
అట్లా అనగబట్టి 2-3 సార్లు ఇట్లా అనగానే అన్నది, అనగానే అప్పుడు మళ్ళీ దిమ్మ తిరిగిపోయింది. మళ్ళీ ఎంబడే ఆటో మాట్లాడుకొని చక్కగా దవాఖానకు వచ్చేసినాం.
ఈడికే తీసుకొని వచ్చి.
ఈడికే తెచ్చినాం, మంచిగా అయింది. ఆ సార్ కడుపు చల్లకుండా మంచిగా చేసిండు, మంచిగా చూసి.
Thank you uncle.